నమస్కారం గురుగారు.
నమస్కారం మా ఝాన్సీ రాణి.
గురుగారు, సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఎలా ఆరాధిస్తే మంచిదంటారు? ఎందుకంటే ఈ మధ్య అందరూ శివుడు, ఆంజనేయ స్వామి, శని దేవతల గురించి బాగా వింటున్నారు. కానీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గురించి మాత్రం ఎవరూ మాట్లాడట్లేదు. ఆయన్ని ఆరాధిస్తే ఎలాంటి ఫలితాలు వస్తాయి, ఏం చేయాలో మాకు తెలియజేయండి.
జగద్గురువైనటువంటి ఆదిశంకరాచార్యుల వారు ముందు పంచాయతనాన్ని సృష్టించారు ఆరాధనలో. సూర్యుడు, గణపతి, పార్వతి, అదే రుద్రుడు, తర్వాత విష్ణువు, తర్వాత బ్రహ్మ, ఇలా పార్వతిని కూడా పెట్టారు. ఆ తర్వాత ఏం చేశారంటే పంచాయతనం నుంచి సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని కూడా కలిపి ఈ ఆరుగురిని పూజ చేసే విధానాన్ని ప్రవేశపెట్టారు. ఆరో దేవుడే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. ఈ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క ఆరాధన మనకు తెలియకుండానే మనం చేసేస్తున్నాం. ఎలా అంటే, ఇప్పుడు తిరుపతి ఉంది వెంకటేశ్వర స్వామి వారి గుడి. ఆ తిరుపతి వెంకటేశ్వర స్వామి ఎవరో కాదు, ఆయన ఒక రూపంలో ముందు నుంచి చూస్తే మహా విష్ణువు శంకుచక్రాలు ధరించాడు కాబట్టి, వెనక నుంచి జుట్టు వెనక విరబోసుకున్నాడు కాబట్టి శివుడని, ఆ బాలాజీ, బాలా అంటే బాలా త్రిపుర సుందరి అని నార్త్ ఇండియాలో జీ అంటాం, గౌరవిస్తాం, ఆ స్వామికి సన్న స్థనాలు ఉంటాయి. అలాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు అక్కడ తపస్సు చేశారు కాబట్టి ఆయనే సుబ్రహ్మణ్యేశ్వరుడు అని అంటారు. కాబట్టి వెంకటేశ్వర స్వామిని పూజ చేస్తున్నా అంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని పూజ చేస్తున్నట్టే లెక్క. తర్వాత ఎవరైనా సరే, ఏ దేవుడైనా సరే, బ్రహ్మ విష్ణు మహేశ్వరుడు కూడా ఇవ్వలేనటువంటి వరాన్ని కేవలము ఒక్కడు మాత్రమే ఇవ్వగలడు, ఆయన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి మాత్రమే. కారణం, ఆయన వాళ్ళ వాళ్ళ అమ్మ పార్వతీదేవిది, ఈ సృష్టి అంతా కూడా ఆమెదే.
అవును గురుగారు, అవును గురుగారు,
బ్రహ్మ చిన్న పిల్లాడు వచ్చి వాళ్ళ వాళ్ళ అమ్మని, అమ్మ నాకు నా భక్తుడు ఇది అడుగుతున్నాడు, నాకు ఈ కోరిక కావాలా అంటే తల్లి ఎవరిని కాదందు, ఇచ్చేస్తుంది వాళ్ళ కొడుకు.
అవును గురుగారు,
అందులో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి సాక్షాత్తు పార్వతీదేవి సొంత కొడుకు, ఇంకా వినాయకుడినైనా తయారు చేసింది కాబట్టి సొంత కొడుకు ఇవ్వదా ఆమె ఇస్తుంది.
అవును గురుగారు, ఇస్తుంది.
కాబట్టి ఈ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని ఎవరు చేయాలి అని అంటే అప్పుల బాధ ఉన్నవాళ్ళు, కుజదోషాలు ఉన్నవాళ్ళు, సర్పబాధల్లో కాలసర్ప బాధలు ఉన్నవాళ్ళు, ఇలా పెళ్ళిళ్ళు కానటువంటి వాళ్ళు, సంతానం కానటువంటి వాళ్ళు, నా డబ్బులు ఊరికనే పోతున్నటువంటి వాళ్ళు, ఆ తర్వాత నిరంతరము యాక్సిడెంట్లు అవుతున్నటువంటి వాళ్ళు, వీళ్ళ ఈ ఇవన్నీ కూడా వ్రణాలు, దెబ్బలు తగులుతున్నటువంటి వాళ్ళు, అస్తమాను బైక్ మీద నాకు ఒకడు తగిలాడు. ఒకడు గురువుగారు నన్ను పోలీసు వాళ్ళు నూట యాభై సార్లు పట్టుకున్నారండి అన్నాడు. నూట యాభై సార్లు ఏమిటరా నాయన అన్న, అంటే బైక్ మీద పొల్యూషన్ సర్టిఫికేట్ లేదని ఒకసారి, హెల్మెట్ లేదని ఒకసారి, ఇలా నూట యాభై సార్లు అండి అన్నాడు. నీ కుజుడు వీక్గా ఉన్నాడు రా కర్కాటక రాశిలో అన్నాను. నిజంగానే అలా ఉంది. ఇలాంటి గ్యాంగ్ అంతా కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని ఆరాధించుకుంటే వీళ్ళకి అన్ని కోరికలు తీరిపోతాయి.
గురుగారు, మరి ఎలా ఆరాధిస్తే వీళ్ళకి ఈ నివారణ జరుగుతుందంటారు?
సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి ఓం శరవణ భవ అనేటటువంటి మంత్రం ఉందమ్మా, మూలమంత్రం.
ఆ మంత్రాన్ని నిరంతరం జపం చేయొచ్చు. అలాగే మందార పుష్పం, ఎర్రని మందార పుష్పము, ఎర్రని పుష్పాలన్నీ కూడా, మోదుగ పుష్పాలు కూడా, ఈ పుష్పాలన్నీ కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి చాలా ఇష్టమైనటువంటివి. కాబట్టి ఇటువంటి అన్నీ కూడా మనము సుబ్రహ్మణ్యేశ్వర స్వామి మంగళవారం నాడు స్వామివారికి అత్యంత ఇష్టమైనటువంటిది. చవితి, పంచమి, షష్ఠి ఈ తిథులు కూడా చాలా ఇష్టమైనటువంటిది. అలాగే వారాలలో మంగళవారము తర్వాత ఆదివారం కూడా చేసుకోవచ్చు. ఈ తిథుల్లో మనం స్వామివారిని పూజ చేసుకోవాలి. రోజు చేసుకుంటే ఇంకా చాలా మంచిది. అయితే ఆ స్వామివారు ఎలా అంటే కందులు ఉంటాయి కదా, కందులను ఉడకబెట్టి నైవేద్యంగా పెట్టాలి. లేదా రైస్లో కందిపప్పు, పెసరపప్పును వేస్తాం కదా, అలా కందిపప్పుతో వండినటువంటి మహానైవేదన అనేటటువంటిది స్వామివారికి పెట్టచ్చు. ఎర్రని ఫ్రూట్స్ ఏవైతే యాపిల్, చెర్రీ ఫ్రూట్స్ ఇలాంటివన్నీ కూడా స్వామివారికి నివేదన చేయొచ్చు. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క అష్టోత్తరం ఉంటుంది. ఆ అష్టోత్తరాన్ని వాళ్ళు జపించుకోవచ్చు. చాలామంది తెలియక నాగదేవతలకు పూజ చేస్తున్నామంటారు. తక్షకుడు దగ్గర నుంచి అనంతాది నవకుల నాగదేవతలు, అనంతుడు, పద్మనాభుడు, శంకుడు, ఇలా తక్షకుడు శ్రీకృష్ణుడు డ్యాన్స్ ఆడినటువంటి కాళీయ మడుగులో ఆయనపై నాట్యం చేసిన కాళీయుడు కూడా, వీళ్ళంతా కూడా ఏ సర్ప రాజులందరూ కూడా ఎవరికి పూజ చేసినా సుబ్రహ్మణ్యేశ్వర స్వామికే వస్తుంది. రేణుకా ఎల్లమ్మ తల్లి అంటాం, నాగదేవత, లేడీ ఆడ దేవతలు, వాళ్ళకి పూజ చేసినా కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామికే వస్తుంది.
అవునా గురుగారు?
అలాగే సర్పాలు, ఈ కాల రాహుకేతువులకు పూజ చేస్తాం, వాళ్ళకి చేసినా సుబ్రహ్మణ్యేశ్వర స్వామికే వస్తుంది.
శ్రీకాళహస్తికి వెళ్ళి చేస్తూ ఉంటారు.
కాళ కాళహస్తికి వెళ్ళమని ఎవరైనా చెప్తారా అసలు? వాళ్ళ వాళ్ళ ప్రచారం ఇంట్లో చేసుకోవాలి. దేవుడికి పూజ అనేది కాలసర్ప పూజ ఇంట్లో చేసుకోకూడదా? ఆ దేవస్థానం ఏదో ఇంట్రడ్యూస్ చేసింది రెవెన్యూ పెంచుకోవడం కోసమని, అక్కడ రాహుకేతువులు స్వయంభవుగా ఉన్నారని వీళ్ళంతా గ్యాంగులు గ్యాంగులు వెళ్ళిపోతారనమాట.
అవును గురుగారు,
ప్రజలంతా అంతే. అక్కడికి వెళ్ళి మళ్ళీ వచ్చి దుష్ప్రచారాలు, మాకు అక్కడికి వెళ్ళి చేసుకున్నాం మాకేం కలగలేదని. కాబట్టి ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు, ఏ టెంపుల్కి వెళ్ళాల్సినటువంటి అవసరం లేదు. ఇళ్లల్లోనే వీళ్ళు చక్కగా చేసుకోవచ్చు.
చక్కగా.
ఓం శరవణ భవ అనే మంత్రం చేసుకోవచ్చు, అభిషేకం చేసుకోవాలి. ఇంట్లోనే నాగపడగ, రాగిది కానీ వెండిది కానీ ఏదో ఒకటి నాగపడగ చేసుకొని చేసుకోవచ్చు. అలాగే చాలామంది నాగ ప్రతిష్ఠ చేస్తారు, నాగప్రతిష్ఠ చేసినా చేసుకోవచ్చు. ఈ విధంగా ఎవ్వరైనా సరే ఈ యొక్క సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క ఆరాధన వీళ్ళు చేసుకోవచ్చు. ఇక గుళ్ళు కనుక మనం తీసుకుంటే తిరుత్తణి అని ఒకటి ఉంది. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి నవ నవనాథుల గుడి అంటాము ఆయన్ని. పళని సుబ్రహ్మణ్య బాలసుబ్రహ్మణ్యేశ్వర స్వామి అంటే తొమ్మిది సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క గుళ్ళు ఉన్నాయి. తిరుత్తణి ఇవన్నీ కూడా దర్శించుకోవచ్చు. కృష్ణా జిల్లాలో మోపిదేవి అని ఉంది, అక్కడ కూడా వెళ్ళొచ్చు, వెళ్ళి దర్శనం చేసుకోవచ్చు. అంటే వీళ్ళందరూ ఏం చేస్తున్నారంటే దర్శనానికి వెళ్ళమంటే పొలమని ఎక్స్కర్షన్ లాగా వెళ్ళిపోతున్నారు. Instead of praying the know praying the Lord Subramanya or instead of knowing the metaphysics of Lord Subramanya, ఆయన తత్వాన్ని తెలుసుకోకుండా వీళ్ళు ఇష్టం ఇష్టం వచ్చినట్టు గుళ్ళకి తిరిగేస్తున్నారు. అలా అవసరం లేదు. చక్కగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని ఇంట్లోనే పూజ చేసుకోవచ్చు. ఎర్రని పుష్పాలు పెట్టి నైవేద్యము అనేటటువంటిది నేను చెప్పాను కదా, ఎర్రని నైవేద్యాలు, కందిపప్పు, ఇలాంటి కందిపప్పు చారు ఇవన్నీ చేయొచ్చు.
ఇలా చేస్తే నివారణ జరుగుతుందంటారు.
పే నివేదన చేసి పేదవాళ్ళందరికీ కూడా ఈ యొక్క అన్నదానము కందిపప్పు చారుతో వీళ్ళు చేసుకోవచ్చు. ఈ విధంగా చేసుకుంటే సమస్త కష్టాలు తొలగిపోతాయమ్మ.
అలాగే గురుగారు, సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని అయ్యప్ప స్వామిని ఒకటే అనుకుంటారు చాలా మంది, అది మరి ఒకటేనా?
అవును, ఖచ్చితంగా ఒకటే. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, వినాయకుడు, అయ్యప్ప ముగ్గురు ఒకటే.
ఒకటి.
బ్రహ్మ పదార్థం అంతా ఒకటే. God is one. అయితే డిఫరెంట్ అనమాట, అంటే రోల్స్ are different.
Okay.
అయ్యప్పగా అయ్యప్ప రోలు ధర్మశాస్త్ర, ధర్మాన్ని శాసిస్తాడు ఆయన.
ధర్మశాస్త్ర
వినాయకుడు గణాధి గణాధిపతి, అంటే విఘ్నాలకు అధిపతి ఆయన. ఆయన పూజ చేస్తే విఘ్నాలు తొలగిపోతాయి.
అధిపతి.
ఇక సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు ఏంటంటే బాలభావనలో పూజ చేస్తాం. ఆయన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు ఈ శివుడికే గురువు ఆయన.
అవును గురుగారు.
అందుకే కుమార గురవే నమః అంటాము. స్కంద పురాణంలో క్లియర్గా చెప్పబడి ఉంటుంది. శివుడికే ఆయన ఉపదేశం చేశాడు. ఆది గురువైనటువంటి పరమేశ్వరుడికే ఈయన గురువు అనమాట. నెక్స్ట్ ఈ ఆరాధనలో చాలా రకాలు ఉంటాయి. మాతృ ఆడవ భగవంతుడిని లేడీగా అమ్మవారిగా చూసే భావన, అమ్మగా పూజించేది. కా రామకృష్ణ పరమహంస కాళీకి పూజ చేస్తాడు. మ మగదేవుళ్ళందరినీ తండ్రి భావనతో చేస్తాం మనం. వెంకటేశ్వర స్వామిని తండ్రి అంటాము. అలా ఏ భావంతో అయినా చేయొచ్చు. మత్ సఖా రామచంద్ర ఫ్రెండ్గా, అర్జునుడు ఫ్రెండ్గా చూశాడు. మీరాబాయి సక్కుబాయి ప్రేమికుడిగా చూశారు. ఇలా ఏ రకంగా అన్నా చేయొచ్చు. అయితే అన్నిటికంటే శ్రేష్టమైంది బాలభావన పూజ. ఈ బాలభావన పూజలోకి ముగ్గురు దేవుళ్ళు వస్తారు, వినాయకుడు, అయ్యప్ప, కుమారస్వామి. ఈ ఈ బాలభావనకి ఇప్పుడు పెద్ద దేవుళ్ళకి పెద్దవాడిని ప్రసన్నం చేసుకోవాలనుకోండి, ఒక కోటి రూపాయలు ఇస్తే కానీ వాడు ఏ స్వామీజీ అయినా చూసుకోను, ఓ పది లక్షలు ఇస్తే ఆ ట్రిప్కే సంతోషపడతాడు. ఆ తర్వాత మళ్ళీ నెక్స్ట్ టైం వెళ్ళి గురుగారు నమస్కారం అండి అంటే డబ్బులు వేయని ప్యాకెట్ వైపు చూస్తాడు. సో పెద్దవాళ్ళని ఎప్పుడు మనం సంతృప్తి పరచలేం. కానీ చిన్న పిల్లాడికి ఒక చాక్లెట్ ఇచ్చామనుకో, వాడు ఫుల్ ఖుషి అయిపోయి నువ్వు అడిగింది చేస్తాడు.
ఖుషి అయిపోతాడు.
సో ఆ విధంగా బాలభావన అనేది సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేసుకోవడం వల్ల వాళ్ళ అమ్మకి వెళ్ళి రికమెండేషన్ చేస్తాడు. అండ్ పార్వతీదేవికి కానిదేది లేదు, వాళ్ళ సొంత కొడుకే అడుగుతున్నాడు. అందువలనే కాశీక్షేత్రంలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వినాయకుల వారు తన భక్తుణ్ణి పూజ చేసేటటువంటి వాడి తండ్రి ప్రేతాత్మ అయినప్పుడు ఆ ప్రేత ఆత్మ కర్మల్ని తొలగించి ఆ ప్రేతాత్మ జన్మ నుంచి విడిపించమని అడిగితే ఎంతో కష్టపడి కాశీక్షేత్రానికి తీసుకెళ్తారు వీళ్ళిద్దరూ. అప్పుడు వారాహి అడ్డొస్తుంది కుదరదురా అని, అయినా సరే తమ తెలివితేటలతో కుమారస్వామి వారు ఆమెను కన్విన్స్ చేస్తారు. ఆ తర్వాత మళ్ళీ కాలభైరవుడు అడ్డొస్తాడు, అయినా సరే అధిగమించి ప్రసన్నం చేసుకొని ఇస్తాడు. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అంటే బలానికే కాదు, సైన్యానికి అధ్యక్షుడనే తెలుసు, కానీ జ్ఞానానికి జ్ఞాననిధి ఆయన, గుణనిధి, జ్ఞాననిధి. అందువలన ఎవరైతే ముఖ్యంగా తల్లిదండ్రుల మాట వినకుండా తల్లి మాట విననటువంటి పెంకి పిల్లలు ఉంటారు, అటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళు ఈ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క ఆరాధన కనుక చేసినా, ఆ ఓం శరవణభవ అనేటటువంటి నామాన్ని జపం చేసినా అటువంటి వాళ్ళ పిల్లలంతా కూడా మంచి పిల్లలు అయిపోతారు. కారణం ఏంటంటే ఒకానొక సమయంలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు ఆరు ముఖాలతో పుట్టినప్పుడు రేతస్సు, శివుని యొక్క రేతస్సు నుంచి పుట్టాడు ఆయన. భూమి మీద పడుతుంది, భూమి భరించలేదని గంగాలో వదిలితే గంగా తనయుడు ఆయన. గంగా భరించలేక నీళ్ళు ఇంకిపోయినాయి, భూమి కంపించిపోతుంది ఆ ఆ వేడికి తట్టుకోలేక. అప్పుడు రేతస్సు మీద ఆ యొక్క రెల్లు గడ్డి మీద వేశారు. అప్పుడు స ఈ యొక్క సప్తమాత్రకలు షడ్మాత్రకలు ఆ ఆరుగురు తల్లులు వచ్చి ఆమెని ఆయనకి పాలిచ్చి పెంచారు. అందువలన వాళ్లే నా నిజమైన తల్లులు, నువ్వు నన్ను వదిలేసావు, నువ్వు నన్ను సరిగ్గా చూడలేదని పార్వతీదేవినే బాధ పెట్టాడు ఒకానొక సందర్భంలో. ఆ తర్వాత సత్యం తెలుసుకుని తల్లి ఆ తారకాసురుడు సంహారం అప్పుడు తల్లి మాట వినకుండా ఆమె ఆయన ఎన్నో కష్టాలకి తారకాసురుడు కష్టాలు పడినప్పుడు తన తల్లే ఆ పార్వతీదేవే ఆమెకి ఆయనకి గురువు. ఆ తల్లి నేర్పినటువంటి విద్యలో తర్వాత తల్లి ఆయన అనేక సార్లు రక్షించినప్పుడు తారకాసురుడు బారి నుంచి ఓహో నిజమైన తల్లి నాకు ఈ శ్రేయస్సు కలి చూసేది తల్లి, ఆ సప్త ఆ షణ్మాత్రకలకి ఈ యొక్క ఆ షట్టల్లులకి ఈమెకి తేడా లేదు అని చెప్పి రియలైజ్ అయ్యి అప్పుడు ఆ ఆరు తల్లులతో పాటు పార్వతిని కూడా తన తల్లిగా అంగీకరించి గౌరవించాడు. కాబట్టి ఎవరైతే చెప్పిన మాట విననటువంటి పెంకి పిల్లలు ఉంటారో, తల్లిని తండ్రిని పెద్ద అయిన తర్వాత పెళ్ళాం చెంగు పట్టుకొని తిరుగుతున్నాడు, తల్లిదండ్రులను చూడలేదని బాధపడేటటువంటి వాళ్ళంతా కూడా ఆ మాయను తొలగించేటటువంటి దేవుడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. ఈయన చేస్తే వాళ్ళకి ఆ బ్యాలెన్స్ అయ్యే తెలివితేటలు ఇచ్చి వాళ్ళ హార్మోన్స్ అన్నీ కూడా రెగ్యులేట్ చేసి ఆ తల్లిదండ్రుల ఎంతో భక్తి జ్ఞాన వైరాగ్యాలు వచ్చి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అనుగ్రహం వల్ల బ్రహ్మాండంగా ఉంటారమ్మా.
ఓకే గురుగారు, చాలా చక్కగా వివరించారు, ధన్యవాదాలు.
ధన్యవాదాలమ్మా.